కన్నీరే మనిషిని బాధిస్తుంది, ఆ కన్నీరే మనసును ఓదారుస్తుంది. కన్నీరే మనిషిని బాధిస్తుంది, ఆ కన్నీరే మనసును ఓదారుస్తుంది. కన్నీరే కాదనుకుంటే ఓదార్పే కరువైపోతుంది. కన్నీరే కాదనుకుంటే ఓదార్పే కరువైపోతుంది. కన్నీరే మనిషిని బాధిస్తుంది, ఆ కన్నీరే మనసును ఓదారుస్తుంది. కన్నీరే మరియను బాధించింది, ఆ కన్నీరే మరణము గెలిపించింది. కన్నీరే మరియను బాధించింది, ఆ కన్నీరే మరణము గెలిపించింది. కన్నీరే కాదనుకుంటే లాజరు తిరిగి బ్రతికేనా? కన్నీరే కాదనుకుంటే లాజరు తిరిగి బ్రతికేనా? కన్నీరే వలదనుకుంటే దేవుని మహిమ కనిపించేనా? కన్నీరే వలదనుకుంటే దేవుని మహిమ కనిపించేనా? కన్నీరే మనిషిని బాధిస్తుంది, ఆ కన్నీరే మనసును ఓదారుస్తుంది. కన్నీరే హన్నను బాధించింది, ఆ కన్నీరే కుమారుని దయచేసింది. కన్నీరే హన్నను బాధించింది, ఆ కన్నీరే కుమారుని దయచేసింది. కన్నీరే కాదనుకుంటే సమూయేలు జన్మించేనా? కన్నీరే కాదనుకుంటే సమూయేలు జన్మించేనా? కన్నీరే వలదనుకుంటే దేవుని కృపను గాంచేనా? కన్నీరే వలదనుకుంటే దేవుని కృపను గాంచేనా? కన్నీరే మనిషిని బాధిస్తుంది, ఆ కన్నీరే మనసును ఓదారుస్తుంది. కన్నీరే మనిషిని బాధిస్తుంది, ఆ కన్నీరే మనసును ఓదారుస్తుంది. కన్నీరే కాదనుకుంటే ఓదార్పే కరువైపోతుంది.